Hello friends, welcome to MM updates info channel. Friends మనకి ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అయితే ఏర్పాటైంది కదా. సో ప్రమాణ స్వీకారం కూడా చేస్తారండి. వాటికి సంబంధించి ఎవరెవరికి ఏ ఏ శాఖలు కేటాయించారు అనేది డీటెయిల్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. అంతకన్నా ముందుకు వచ్చిన రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైతే కొత్తగా విజిట్ చేస్తున్నారో so please subscribe our channel friends. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. సో ఒకసారి ఓపెన్ చేస్తే PDF ఇక్కడ మనకి ఫస్ట్ చూస్తే కనుక మనకి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అనమాట. ఈయన సీఎం, చీఫ్ మినిస్టర్. సో ఈయన కింద ఉన్నటువంటి శాఖలు వచ్చేసి సాధారణ పరిపాలన, శాంతి భద్రతలు, పబ్లిక్ ఎంటర్ప్రైజెస్. మంత్రులకు ఇంకా ఏవైతే శాఖలు కేటాయించలేదో పెండింగ్ ఉన్నటువంటి శాఖలన్నీ ఈయన కిందకి వస్తాయన్నమాట. సో నారా చంద్రబాబు నాయుడు గారు సాధారణ పరిపాలన, శాంతి భద్రతలు, పబ్లిక్ ఎంటర్ప్రైజెస్, తర్వాత ముఖ్యమంత్రులు కేటాయించిన శాఖలు, మిగిలిపోయి ఉన్న శాఖలన్నీ ఈయన కిందకి వస్తాయన్నమాట. నెక్స్ట్ చూస్తే ఇంకా పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి. సో ఈయన కిందకు ఏమంటున్నాయంటే పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, RWS, పర్యావరణ, అటవీ, శాస్త్ర సాంకేతిక శాఖలు. సో పవన్ కళ్యాణ్ గారి కిందకి వచ్చేసి పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, RWS, పర్యావరణ, అటవీ, శాస్త్ర సాంకేతిక శాఖలు. నెక్స్ట్ చూస్తే ఇంకా నారా లోకేష్ మానవ వనరుల అభివృద్ధి, విద్యాశాఖ, IT, electronics, communications and RTG. So ఈ శాఖలన్నీ ఈయన కిందకి వస్తాయన్నమాట. నెక్స్ట్ చూస్తే ఇంకా అచ్చెన్నాయుడు వ్యవసాయము, సహకారము, మార్కెటింగు, పశుసంవర్ధక, డైరీ డెవలప్మెంట్, మత్స్యశాఖలు. సో ఈయన కిందకి వస్తాయన్నమాట. మత్స్యశాఖ అచ్చెన్నాయుడు కిందకి వస్తుంది. నెక్స్ట్ చూస్తే ఇంకా పయ్యావుల కేశవ్, ఈయన ఆర్థిక శాఖ, నెక్స్ట్ ప్రణాళిక, వాణిజ్య పన్నులు, శాసనసభ వ్యవహారాలు. సో పయ్యావుల కేశవ్ కిందకి వచ్చేసి ఆర్థిక, ప్రణాళిక, వాణిజ్య పన్నులు, శాసనసభ వ్యవహారాలు. వంగలపూడి అనిత వచ్చేసి హోమ్ అండ్ విపత్తుల నిర్వహణ. సో వంగలపూడి అనిత వచ్చేసి హోమ్, విపత్తుల నిర్వహణ. కొల్లు రవీంద్ర వచ్చేసి భూగర్భ గనులు అండ్ ఎక్సైజ్. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక నాదెండ్ల మనోహర్, సో ఆహార, పౌర సరఫరాలు, వినియోగదారుల వ్యవహారాలు. సో నాదెండ్ల మనోహర్ వచ్చేసి ఆహార, పౌర సరఫరాలు, వినియోగదారుల వ్యవహారాలు. పొంగూరు నారాయణ వచ్చేసి పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి. నెక్స్ట్ చూస్తే కనుక సత్యకుమార్ యాదవ్ ఆరోగ్యం, కుటుంబ సంక్షేమం, వైద్య విద్య. నెక్స్ట్ చూస్తే కనుక నిమ్మల రామానాయుడు జల వనరుల అభివృద్ధి. నెక్స్ట్ చూస్తే కనుక NMD Farooq, ఈయన కిందకి వచ్చేసి న్యాయశాఖ అండ్ మైనారిటీ సంక్షేమం. నెక్స్ట్ చూస్తే కనుక ఆనం రామ్ నారాయణ రెడ్డి, సో దేవాదాయ శాఖ మంత్రి. నెక్స్ట్ చూస్తే కనుక అనగాని సత్యప్రసాద్ రెవెన్యూ స్టాంపులు అండ్ రిజిస్ట్రేషన్. అండ్ నెక్స్ట్ చూస్తే కొలుసు పార్థసారథి గృహ నిర్మాణం, సమాచార పౌర సంబంధాలు. నెక్స్ట్ చూస్తే కనుక డోలా శ్రీబాల వీరాంజనేయ స్వామి సాంఘిక సంక్షేమం, దివ్యాంగ వయోవృద్ధుల సంక్షేమం, సచివాలయం, గ్రామ వాలంటీర్లు. సో మన సచివాలయం గ్రామ వాలంటీర్లు వచ్చేసి ఈయన కిందికి వస్తారనమాట, డోలా శ్రీబాల వీరాంజనేయ స్వామి. గొట్టిపాటి రవికుమార్ వచ్చేసి విద్యుత్ శాఖ మంత్రి. నెక్స్ట్ చూస్తే కనుక కందుల దుర్గేష్ పర్యాటకం, సాంస్కృతికం, సినిమాటోగ్రఫీ. సో కందుల దుర్గేష్ వచ్చేసి పర్యాటకం, సాంస్కృతికం, సినిమాటోగ్రఫీ. గుమ్మడి సంధ్యారాణి మహిళా శిశు సంక్షేమం, గిరిజన సంక్షేమం, చాలా ఇంపార్టెంట్ ఇది. గుమ్మడి సంధ్యారాణి వచ్చేసి మహిళా శిశు సంక్షేమం, గిరిజన సంక్షేమం. బీసీ జనార్దన్ రెడ్డి రహదారులు, భవనాలు, మౌలిక వసతులు, పెట్టుబడుల శాఖ మంత్రి. బీసీ జనార్దన్ రెడ్డి వచ్చేసి రహదారులు, భవనాలు, R&B అంటారు. నెక్స్ట్ మౌలిక వసతులు, పెట్టుబడులు. టీజీ భరత్ పరిశ్రమలు, వాణిజ్యం, ఆహార శుద్ధి. తర్వాత ఎస్ సవిత బీసీ సంక్షేమం, ఆర్థికంగా వెనుకబడిన వర్గాల సంక్షేమం, చేనేత, జౌళి శాఖలు. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక ఇంకా వాసంశెట్టి సుభాష్ కార్మిక కర్మాగారాలు, బాయిలర్లు, వైద్య బీమా సేవలు. అండ్ నెక్స్ట్ చూస్తే కనుక కొండపల్లి శ్రీనివాస్ సూక్ష్మ మధ్య చిన్న తరహా పరిశ్రమలు అంటే MSMEs అంటారు. సో సూక్ష్మ మధ్య చిన్న తరహా పరిశ్రమలు, సెర్ఫ్ సెర్చ్, NRI సాధికారత సంబంధాలు. సో కొండపల్లి శ్రీనివాస్ సింగ్ వచ్చేసి సూక్ష్మ మధ్య చిన్న తరహా పరిశ్రమలు, సెర్ఫ్ అండ్ NRI సాధికారత సంబంధాలు. ఎం రాంప్రసాద్ రెడ్డి వచ్చేసి రవాణా, యువజన వ్యవహారాలు, క్రీడలు. సో ఎం రాంప్రసాద్ కిందకి వచ్చేసి రవాణా, యువజన వ్యవహారాలు, క్రీడలు. సో మనకి ఇందులో ఇంపార్టెంట్ వచ్చేసి మనకి ఏంటంటే మహిళా శిశు సంక్షేమం, తర్వాత ఈ సాంఘిక సంక్షేమము. నెక్స్ట్ చూస్తే కనుక రెవెన్యూ స్టాంపులు అనగాని సత్యప్రసాద్. నెక్స్ట్ చూస్తే కనుక నారా లోకేష్ మానవ వనరుల అభివృద్ధి శాఖ. నెక్స్ట్ చూస్తే కనుక పంచాయతీరాజ్. సో ఆల్మోస్ట్ అన్నీ అయితే గుర్తుంచుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఇప్పుడు మనకి DSC exams జరుగుతున్నాయి కదా, ఇప్పుడు నెక్స్ట్ నోటిఫికేషన్స్ కూడా వచ్చే ఛాన్సెస్ చాలా అయితే ఉన్నాయి. సో కాబట్టి ప్రతిదీ అయితే నేర్చుకోవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. సో అప్డేట్ అయితే ఇదన్నమాట. సో వీడియోలో ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఫ్యామిలీ రిలేటివ్స్ ఉంటే వారు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతుంటే వారికి కూడా ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. సో అప్డేట్ అయితే ఇదన్నమాట friends. Thank you, thanks for watching. And మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే so please subscribe channel friends. Thank you.